హాయ్, హలో, నమస్తే. This is Gagana. ఈరోజు మనం చెప్పుకోబోయే story my bad boy episode fifty two. అతడి పనులకి వేదకి ఏదేదో అవుతుంది. అసలు ఏం జరుగుతుందో ఆమెకి కూడా తెలియడం లేదు. కానీ ఆ హాయి బాగుంది అనిపిస్తుంది తనకి. ఆమె కళ్ళు మూసుకోవడంతో ఆమె మెడ మీద ఉన్న అతడి పెదవులను తీసుకువచ్చి మెల్లిగా ఆమె పెదాలను తాకి తాకనట్టుగా తాకుతూ ఉండేసరికి ఆమె గుండె ఇంకా గట్టిగా కొట్టుకోవడం మొదలై ఆమె పిడికిలి ఇంకా బిగించి ఇంకా గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె వణుకుతూ ఉండడం చూసిన రుద్ర భయపడకే అన్నాడు మెల్లిగా ఆమె రెండు బుగ్గల మీద అతడి చేతులు వేసి. అతడు చేస్తున్న పనులకి అసలు ఆమెకి మాట వస్తే కదా ఊ అని కూడా అనలేకపోతుంది తను. అతడు భయపడొద్దు అని చెప్పినంత మాత్రాన ఆమె భయం తగ్గుతుందా? అతడిని చూస్తేనే చాలు వణికిపోతుంది. పైగా ఇలాంటి పనులు చేస్తే ఇంకా ఎలా ఉంటుంది? గుండె ఆగినంత పనైపోతుంది. అందుకే అతడికి ఏం సమాధానం ఇవ్వకుండా అలాగే ఉంది. ఆమె బాడీనే కాదు, ఆమె లేత పెదాలు కూడా వణుకుతూ ఉంటే ఇక వాటిని చూసి ఆగడం రుద్ర వల్ల అవడం లేదు. ఎప్పుడెప్పుడు వాటి మీద అతడి పెదాలతో అందుకుందామా అనిపిస్తుంది అతడికి. వాటిని చూసి ఇక అతడు ఆగలేకపోయాడు. మెల్లిగా ఆమె పెదాలను అతడి పెదాలలోకి తీసుకొని స్మూత్గా కిస్ చేస్తూ చాలాసేపు ఆమెను ముద్దులో ముంచేశాడు. మొదటిసారి ముద్దంటే ఎలా ఉంటుందో ఆమెకు తెలిసింది. పైగా ఆ ముద్దుని మనసారా ఫీల్ అయింది. ఇక వీడు నావాడే అనేలా ఫిక్స్ అయింది తను. లాస్ట్కి ఇక ఆయాసంతో అతడిని గట్టిగా చుట్టుకోవడంతో అతడి ఎద మీద వాలి వేద తల నిమురుతూ ఓకేనా అని అడిగాడు మెల్లిగా. అంది. ఇక అప్పటి నుండి మన బాబుకి ఆమె దొరికితే ఇలాగే చేస్తాడేమో అని తప్పించుకుంటూ తిరిగేది. కానీ రుద్ర నుండి తప్పించుకోవడం అయ్యే పనేనా? అందుకే ఆమె ఇంటికి వచ్చిన ప్రతిసారి ఈ స్వీట్ పనిష్మెంట్స్ తప్పేవి కావు తనకి. ఈ స్వీట్ పనిష్మెంట్స్తోనే రుద్రకి ఇంకా బాగా దగ్గరైపోయింది వేదా పాప. అతని చేతులు నార్మల్గా ఉండేవా పెళ్ళాం కన్నా ఎక్కువగా ఆమెను చూసుకునేవాడు. తను నాదే అని అతని చేతులతోనే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ప్రూవ్ చేసేశాడు. అది ఎలా జరిగిందో ఎప్పుడు జరిగిందో తెలియదు కానీ అతడి గుండెల్లో దూరిపోయింది ఆమె. ఇక స్థా ఇక ఆమె స్థానం అందనంత ఎత్తులో పెట్టేసుకున్నాడు అతడు. నిద్రలేచిన మొదటి ఆలోచన, పడుకునే ముందు చివరి ఆలోచన కూడా తనే అయ్యే అంతలా అతడిలో ఆమెను నింపుకున్నాడు రుద్ర వేదా పాపని. అతడు ఉదయం లేచిన తర్వాత ఆమె అతడు మొదటి ఆలోచన అయితే, అతడు పడుకునే ముందు చివరి ఆలోచన కూడా ఆమె. అంతలా ఆమెని అతడు గుండెల్లో నింపుకున్నాడు. కానీ ఇప్పుడు మాత్రం ఆమె మాట వినలేదు అన్న కాస్త కోపం మాత్రం ఉంది రుద్రబాబుకి. మరి ఆ కోపాన్ని ఎప్పుడు కరిగించి వేదాపాపని కనికరిస్తాడో చూడాలి. మరదల్ని ఆట పట్టించిన సంఘటనలన్నీ ఒక్కసారిగా అతడి కళ్ళ ముందు మెదిలి అతడి మీసం మాటున ఒక చిరునవ్వు విరిసింది.
పాపం వేదకి అంత దగ్గరగా ఉండి ఆమెను పట్టించుకోకుండా అవన్నీ తలుచుకుంటూ కాఫీ కంప్లీట్ చేసి బయట ఉన్న ప్రకృతిని చూస్తూ ఉన్నాడు రుద్రబాబు. ఏంటో సార్ గారికి ఇప్పుడు భార్య ఆకుపచ్చ చీరలో ప్రకృతిలో ఉన్న అందాలన్నీ కూడా ఆయన భార్యలోనే కనబడుతున్నట్టుగా ఉన్నాయి. వేదా పాప అరగంట నుండి అలానే నిలబడి నిలబడి అలుపు రావడంతో మెల్లిగా అతడేమైనా చేయని అని అతడి ఎదపై తలవాల్చి అతడి నడుముని గట్టిగా చుట్టుకుంది. ఆమె బరువంతా అతడి మీదకే వేసి జస్ట్ చూస్తున్నాడు రుద్రబాబు తనేం చేస్తుందో అని. అంతే తప్పితే మనం మాట్లాడ్డం కదా ఇప్పుడప్పుడే. నైట్ ప్యాంట్ బ్లాక్ బనీన్లో అతడు ఉంటే నిండైన చీరకట్టు బొట్టులో వేద అలా హత్తుకోవడం, అతడేమో ఆమెను తిరిగి హత్తుకోకుండా రైలింగ్ మీద చేతులు పెట్టి ఉండడం, ఆ పోజ్ భలే ఉంటుంది ఇద్దరిది చాలా అందంగా. పది నిమిషాల పాటు భర్తగా మారిన బావని హగ్ చేసుకొని అసలు ఎంతకీ స్పందించకపోయేసరికి కోపం ఒక్కసారిగా పొంగిపోయింది వేదా పాపకి. ఇక ఏం చేసింది, మెల్లిగా అతడి మీద ఉన్న ఆమె తలని ఒక్కసారిగా పైకెత్తి అతడి మొహంలోకి చూసింది. ఇక అయినా మనం పట్టించుకోము కదా. రుద్ర వేదని చూడకుండా బయటికి చూస్తూ ఉండడంతో ఇంత దానికి నన్ను ఇక్కడ లాక్ చేయడం ఎందుకు అనుకొని రుద్ర ఎదపైన ఆమె పళ్ళు దించేసింది చిన్నగా. కనీసం ఎలాంటి సౌండ్ చేయకుండా సైలెంట్గా ఉన్నాడు రుద్ర ఆమె కొరుకుతూ ఉంటే. ఇంకా ఎక్కువగా ఓవర్ చేస్తే అక్కడి నుండి కిందికి విసిరేసినా విసిరేస్తాడా అని భయపడి దెబ్బకి ఆమె అతడి నుండి వెనక్కి జరిగి అతడి మొహంలోకి చూసింది. కానీ అయినా మనోడి నుండి ఎటువంటి రియాక్షన్ లేదు. ఇక సైలెంట్గా అతడి చెయ్యి కింది నుండి వంగి బయటికి వెళ్ళి వెనక్కి నుండి రుద్రనే చూస్తూ కిందికి వెళ్ళింది. ఇప్పుడు కొరికిన దానికి ఇక్కడే ఉంటే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడో అని భయపడిపోయి. వేద వెళ్ళిపోయాక ఆమె కొరికిన దగ్గర అతడి చేయితో రుద్దుకుంటూ చిన్న స్మైల్ ఇచ్చాడు రుద్ర. ఆమె ఇచ్చే తీపి గాయాలు అతడి ఒంటిపై లేక చాలా రోజులవుతుంది. దాంతో దాన్ని ఇష్టంగా తాకుతూ వాష్రూమ్కి వెళ్ళి బనియన్ విప్పి ఆమె కొరికిన దగ్గర మిర్రర్లో చూసుకున్నాడు రుద్ర. రాక్షసి అని చిన్నగా మాత్రమే అనుకొని ఆ గాయాన్ని ఫోటో కూడా తీసుకొని ఇక ఫ్రెష్ అయ్యి మెల్లిగా ఆఫీస్కి రెడీ అవుతూ ఉన్నాడు. అయినా ఇంకా వేద పైకి రాకపోయేసరికి అతడికి నవ్వొచ్చింది. ఇప్పుడు ఆమె ఇలా చేసినందుకు తను ఎంతలా భయపడుతుందో అన్న విషయం రుద్రకి తెలుసు. రోజు అతడికి ఆఫీస్కి రెడీ అయ్యేటప్పుడు హెల్ప్ చేసేది, కానీ ఇప్పుడు రాలేదు పైకి. కిందికి వెళ్ళి అత్త దగ్గర కూర్చుంది. మనోడు కిందికి రావడం రావడమే వేదకి కోపపు చూపులు విసురుతూ వెళ్ళి మమ్మీ టిఫిన్ పెట్టు, ఆఫీస్కి లేట్ అవుతుంది అని అరిచాడు కిచెన్లో ఉన్న మీనాక్షి గారిని చూసి. వస్తున్నా నాన్న అని మీనాక్షి గారు కంగారుగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, రే నాన్న మీరు కూడా రండి, వేద నువ్వు కూడా రావే అని పిలిచారు. హా వస్తున్నా అత్తయ్య అని, మామయ్య మీరు కూడా పదండి అని అంది మనోహర్ గారిని. వస్తున్నారా తల్లి పద అని కోడల్ని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి కదిలారు మనోహర్ గారు. ఇక వేద పాప రుద్ర పక్కన కూర్చోకుండా చరణ్ శౌర్య మధ్యలో కూర్చుంటుంది. అది మనోడు గమనించినా కూడా సైలెంట్గానే ఉన్నాడు. చరణ్ టిఫిన్ చేస్తూ మెల్లిగా, రేయ్ వేదు ఏం చేసావురా రూమ్లో మా అన్నయ్య అంత కోపంగా చూస్తున్నాడు నిన్ను అని అడిగాడు. నేనేం చేయలేదు బావా, ప్రామిస్ అంది వేద అమాయకానికే బ్రాండ్ అంబాసిడర్ లాగా. నీ అమాయకత్వం మాకు చూపించి మమ్మల్ని బోల్తా కొట్టించలేవు కానీ నువ్వేదో చేసేస్తేనే మా అన్నయ్య అలాంటి లుక్కులు నీకు విసిరాడు కాబట్టి ఏం చేశావో చెప్పమ్మా అన్నాడు శౌర్య కూడా వీళ్ళ వైపు వంగి. హిహి అంటే మరేమో మీ అన్నయ్య నాతో మాట్లాడలేదని చాలా కోపం వచ్చేసి మీ అన్నయ్యని కొరికేసి కిందికి వచ్చేశాను అని చెప్పింది ఏదో గొప్ప పని చేసినట్టుగా. వేద చెప్పిన మాటకి చరణ్ తల కట్ కొట్టుకొని, అందుకే అన్నయ్య నిన్ను తిట్టేది, ఇక ఆయన గారి రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఫిక్స్ అయిపో భరించడానికి అని చరణ్ శౌర్య వాళ్ళ టిఫిన్ వాళ్ళు చేస్తూ ఉంటే ఇక వేద పాపకి టిఫిన్ ముద్ద దిగదు. అసలే ఇప్పుడు ఆ వెధవ పని చేసి నేను భయపడి చేస్తుంటే ఎందుకు బావలు మళ్ళీ నన్ను ఇంత కంగారు పెడుతున్నారు అని బుంగమూతి పెట్టుకుంది వేద. ఓయ్ నువ్వు చేసి మళ్ళీ మమ్మల్ని అంటావేంటి, నువ్వు ఆ పని చేసే ముందు ఉండాలి భయం అని చరణ్ అన్నాడు. నీ వీళ్ళ గుసగుసలు చూసిన మీనాక్షి గారు, రేయ్ ముందు టిఫిన్ చేసి మాట్లాడుకోండ్రా, తినేటప్పుడు కూడా మాట్లాడలేనా అన్నారు గట్టిగా. సేమ్ రుద్ర కూడా ముగ్గురికి అదే లుక్కులు విసిరాడు, తినేటప్పుడు మాటలు అవసరమా అని. దాంతో ముగ్గురు సైలెంట్ అయ్యి గప్చుప్గా టిఫిన్ తినేశారు. మనోడు ఎంత కోపంగా ఉన్నాడో అనుకుంది వేద. కానీ టిఫిన్ అయ్యాక రుద్ర ఆఫీస్కి వెళ్తూ ఉంటే వేద కూడా బయటికి వెళ్ళింది. అక్కడ ఇక ఎవరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకున్న రుద్ర వెనక్కి తిరిగి వేదని గట్టిగా హత్తుకొని ఆమె నుదుటిన ఒక ముద్దు ఇచ్చి మళ్ళీ ఆమె వైపు కనీసం చూడకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు అతడి కారులో. రుద్ర కోపంగా ఉంటాడనుకుంటే ఇంత సైలెంట్గా ఉండడంతో కాస్త హ్యాపీగా ఫీల్ అయ్యి ముసిముసిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది వేద. కోడలు తనలో తనే నవ్వుకుంటూ రావడం చూసిన మీనాక్షి గారు, ఏమైందే అలా నవ్వుకుంటున్నావు అని అడిగారు. ఏం లేదత్తా, నీ కొడుకు మాట్లాడడం లేదు కానీ నన్ను దగ్గరికి తీసుకుని వెళ్తున్నాడు అని చెప్పింది వేద. నా కొడుకు వేషాలన్నీ నా దగ్గరే చెప్తున్నావేంటే, అయినా వాడికి నువ్వంటే ఏంటో మా అందరికీ తెలియదా చెప్పు, ఏదో కోపంలో ఉన్నాడు అంతే, వాడే మాట్లాడతాడులేవే, నువ్వు కంగారు పడకు అన్నారు. ఏం చేస్తాం, ఆయన కరిగే వరకు వెయిట్ చేస్తా అంతే కదా, నీ కొడుకుని చేసుకున్నందుకు నాకిక ఈ బాధ తప్పుతుందా అని మూతి తిప్పుకుంది వేద. అబ్బో ఈ మాటలన్నీ నా కొడుకు ముందు అనవే, వాడే కరెక్ట్గా చెప్తాడు నీకు అన్నారు మీనాక్షి గారు. ఆయన ముందంటే నా మెడలు విరిచేస్తాడు కాబట్టే నీ ముందు అంటాను, ఆయన ముందు అనే ధైర్యం నాకెక్కడదత్తయ్యా అంది వేద. సరేలే అని ఇద్దరు అత్తాకోడళ్ళు మాటల్లో పడిపోయారు.
ఆఫ్టర్నూన్కి డ్రైవర్ రుద్ర, చరణ్, శౌర్యకి క్యారేజ్ తీసుకెళ్తూ ఉంటే, అత్తయ్య ఇంట్లో ఉండి నాకు కూడా బోర్ కొడుతుంది, నేను బావ వాళ్ళ ఆఫీస్కి వెళ్తాను, లంచ్ నేను తీసుకెళ్తాను అని చెప్పింది వేద మీనాక్షి గారితో. సరేలేవే వెళ్ళు, నువ్వు కూడా రుద్రతో అక్కడే తినేసేయ్, జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళాక నాకు కాల్ చేయని ఇక వేదని ఆఫీస్కి పంపించేశారు. ఏంటో మా వాడు మాట్లాడకపోయినా నేను వెళ్తున్నాను, కానీ నేను వెళ్ళాక ఆయన గారి రియాక్షన్ ఏంటో అని వేదానే క్యారేజ్ తీసుకొని స్టాఫ్ అంతా వెళ్ళే వైపు నుండి కాక రుద్ర వాళ్ళు వెళ్ళే లిఫ్ట్లో నుండి వాళ్ళ ఫ్లోర్కి వెళ్ళింది. తన అదృష్టం కొద్దీ చరణ్, శౌర్య కూడా వాళ్ళ అన్నయ్యతో మాట్లాడడానికి రుద్ర క్యాబిన్లోనే ఉన్నారు. వేద ముందుగా డోర్ నాక్ చేసింది, అడగకుండా వెళ్తే ఎన్ని తిట్లు తిడతాడు అని భయం వేసి. అంటే అవన్నీ చూపులతోనే చెప్తాడనుకోండి, అది వేరే విషయం. అయినా కూడా పిలిచి వెళ్తే బాగుంటుందని డోర్ నాక్ చేయడంతో కమీన్ అన్నాడు రుద్ర. అబ్బో అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి వేద వాళ్ళ ముగ్గురిని చూసి చిన్నగా నవ్వింది. శౌర్య వేదని చూసి, నువ్వు తీసుకొచ్చావేంట్రా, డ్రైవర్ రాలేదా అని అడిగాడు. లేదు బావా, వచ్చాడు, కానీ నాకు కూడా ఇంట్లో బోర్ కొట్టింది, అందుకే మీకు క్యారేజ్ ఇచ్చి వెళ్దామని వచ్చాను అని చెప్పింది. టెన్ మినిట్స్ రా కూర్చో అనగానే వేద రుద్రనే చూస్తూ సోఫాలో కూర్చోవడంతో రుద్ర ఇంతకు ముందు ఆపిన మ్యాటర్ తమ్ముళ్ళతో డిస్కస్ చేస్తూ ఉన్నాడు న్యూ ప్రాజెక్ట్ కోసం. ఇక వాళ్ళ మాటలు కంప్లీట్ అయిపోయాక ముగ్గురు హ్యాండ్ వాష్కి వచ్చారు. రుద్ర, చరణ్, శౌర్యని కూడా అక్కడే తినమని చెప్పడంతో ఇక అన్నయ్య మాటకు సరే అని ముగ్గురు వచ్చి సోఫాలో కూర్చున్నారు. ముగ్గురికి ప్లేట్లల్లో వడ్డించింది వేద. సార్ గారు వేదతో మాట్లాడకపోవడంతో ఇక చరణ్, శౌర్యనే వేదకి తినిపిస్తూ ఉంటే తను భోజనం చేసేసింది. మనోడు వాళ్ళకన్నా ముందే భోజనం కంప్లీట్ చేస్తే ఓ నాలుగు ఫోన్ కాల్స్ మాట్లాడి ఆ తర్వాత వర్క్ మీద పడిపోయాడు. వేద కళ్ళన్నీ రుద్ర మీదే ఉండడంతో చూడకు మా అన్నయ్యనలా దిష్టి తగులుతుంది అన్నాడు చరణ్ హ్యాండ్ వాష్ చేసుకుని. అవునులే, మీకే ఉన్నాడు ఇలాంటి గొప్ప అన్నయ్య, నన్ను బాధ పెడుతూ ఆయన మాత్రం చూడు వర్క్ మీద పడి ఉంటాడు ఎప్పటికీ అని ఇంక నేను వెళ్తున్నాను బావా అని చరణ్, శౌర్య కూడా తిన్నాక క్యారేజ్ తీసుకొని కార్లో ఇంటికి వెళ్ళిపోయింది వేద. కార్లో వెళ్తూ బ్యాక్ సీట్లో విండో విండోకి తల ఆనించి కారిపోతున్న తన కన్నీళ్లను తుడుచుకోకుండా అలాగే వదిలేసి, నా పైన నీకిక కోపం ఎప్పటికీ పోదా బావా అనుకుంది బాధగా. ఇంకా ఉంది. నా స్టోరీస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Please subscribe Gana stories world. Thank you. Bye.